నమస్కారం వినయ్ గారు, welcome to G K talk show.
నమస్కారం అండి. Thank you Govind గారు.
So మీ గురించి ఇంట్రడక్షన్ ఇవ్వాలి అంటే ఆర్టిస్ట్గా ఇవ్వాలా, లేకపోతే ఫిలిం స్కూల్ రన్ చేస్తున్న దీని పరంగా ఇవ్వాలా, లేకపోతే బాలీవుడ్ ఆర్టిస్ట్గా ఇవ్వాలా, రైటర్గా ఇవ్వాలా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా ఇవ్వాలా? సో చాలా ఉన్నాయి మీలో టాలెంట్స్. సో ఫస్ట్ మీరు ఎంట్రీ రంగస్థలం మీద ఇచ్చారు.
అవును.
సో ఆ ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది ఫస్ట్ మీకు?
ఇంట్రెస్ట్ అంటే వాస్తవం చెప్పాలంటే పుట్టినప్పటి నుంచి అందరికీ అందరూ బార్న్ యాక్టర్స్. ఒక పదం మనం వాడతాం, బార్న్ యాక్టర్స్ అని. పిల్లల్ని చూస్తుంటే వాళ్ళు ప్రతిసారి ఇమిటేట్ చేయడం కానీ ఏదో ఒకటి చేస్తుంటారు, చేస్తూనే ఉంటారు కదా. సో అది ఇన్బార్న్ మనలో ఉంటుంది యాజ్ it ఈస్గా. కాకపోతే యాజ్ we are growing, చదువు అయిన తర్వాత
మెల్లిమెల్లిగా గ్రోత్ ఉన్న కొద్దీ
గ్రోత్ అయినప్పుడు మనకి ఏమో అనిపిస్తుంది అంటే, అరే మనం ఇప్పుడు పెద్దగా అయిపోయాం, మనం పిల్లల లెక్క బిహేవ్ చేయొద్దు, కొంచెం డిగ్నిఫైడ్గా ఉండాలి, కొంచెము వ్యవహారం మనం ఇట్లా దర్జాగా చూపించాలి.
ఆహారం అదంతా రావాలి, ఏర్పాటు అవ్వాలి.
అదన్నీ మన కోతి చేతలు మర్చిపోతాము, లోపల ఉన్న పిల్లోడిని మనం మర్చిపోతాం. సో యాక్టింగ్ అనేది మర్చిపోయి మళ్ళీ మనం యాక్టర్ అయిపోవాలని అనుకుంటాం. అది కష్టం. ఎందుకంటే ప్రతిరోజు ప్రతి వ్యక్తి చేసేది యాక్టింగే. ఇప్పుడు మీరు ఇక్కడ పాత్ర వహిస్తున్నారు, బయటికి వెళ్ళిన తర్వాత బండిలో కూర్చున్నప్పుడు ఇంకో పాత్ర అయిపోతారు, డ్రైవర్తో మాట్లాడుతున్నప్పుడు ఇంకో పాత్ర అయిపోతారు, ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఇంకో పాత్ర అయిపోతారు. మీకు ఎవరు చెప్పలేదు కదా ఎట్లా వ్యవహరించాలని. Already that behaviour is there. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ డిఫైన్ చేస్తుంది బిహేవియర్ని. అది కాకుండా పర్టికులర్లీ మన దేశంలో సినిమా పిచ్చి ఎక్కువ, రంగస్థలం పిచ్చి తక్కువ. తెలుగు ప్రాంతంలో అది ఇంకా ఎక్కువ. అసలు రంగస్థలం అంటేనే చిన్న చూపు. సినిమాలు చూసి పెరిగిన వాళ్ళకి పెద్దగా అవుతున్నప్పుడు ఆ తెర మీద నేను కనిపించాలి, ఏదో నేను చూపించాలి, ఆ పాత్ర నేను చేస్తే ఎలా ఉంటుంది అని థాట్ ఆటోమేటిక్గా ప్రతి ఒక్క యంగ్స్టర్లో ఉంటుంది. అది నాకుండే, అరే మనం యాక్టింగ్ చేయాలని. కాకపోతే నాటకాలు కూడా చూశాను అప్పుడు. నాటకాలు చూస్తున్నప్పుడు అరే ఎట్ట చేస్తున్నబ్బా స్టేజ్ మీద, అసలు ఏం మిస్టేక్ లేకుండా చేస్తున్నారు. వాళ్ళు మిస్టేక్స్ చేశారేమో, అది వాళ్ళకి తెలుసు, మనకు తెలీదు ప్రేక్షకులుగా. ఇంత బాగా మనకే అనిపించదు, ఎంత బాగా చేస్తున్నారు వీళ్ళు, మనం కూడా చేయొచ్చు కదా, కానీ తెలీదు ఎవరిని అప్రోచ్ చేయాలి, ఎలా చేయాలి, ఎలా ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా స్టార్ట్ స్టార్టింగ్ పాయింట్ అనేది మనకు తెలీదు.
చూస్తున్నప్పుడు మనకి ఏమనిపించదు, ఎలా చేయాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి.
అప్పుడు రేడియో ఉండే మేము చదువుకుంటున్నప్పుడు, టీవీ కూడా లేకుండే అప్పుడు. సో మా పేరెంట్స్ ఇద్దరు టీచర్స్. నేను కాలేజ్ నుంచి కానీ స్కూల్ నుంచి, కాలేజ్ నుంచి పర్టికులర్గా వచ్చిన తర్వాత ఇంట్లో మా బామ్మ కూడా ఉండే అప్పుడు. సో వచ్చిన తర్వాత డిన్నర్ లంచ్ అది చేసేసి రేడియో ఆడుకునేవాడిని.
ఆ రేడియోలో పాటలు వచ్చేవి ఎప్పుడు, హిందీ పాటలు వస్తే దాని మీద నేను ఇమోట్ చేసేవాడిని మిర్రర్ ముందు.
ఓకే. సో songs వింటూ, రేడియోలో songs వింటూ మీరు హ్మ్.
songs వింటూ నేను ఇమోట్ చేసేవాడిని. అంటే అక్కడ సినిమాలో ఎట్లా ఉంటుందో మనకు తెలియదు దాని, అవును రిలవెంట్గా ఆ బీట్ని బట్టి ఆ ఇన్స్ట్రుమెంట్ని బట్టి మనం ఎక్స్ప్రెషన్ ఇమోషన్ ఎట్లా చేయాలనేది నేను సరదాగా ప్రాక్టీస్ చేస్తుండే, అంతే తప్ప ఇంకా వేరేదేం లేకుండే.
తెలీదు. బట్ మీరు దానికి రిలవెంట్‌గా చేసేవాళ్ళు.
కానీ అది మనం చేస్తే కూడా బాగుంటుంది కదా, అది కదా ఇది కదా అని అప్పుడు అంకుర్ సినిమా రిలీజ్ అయింది.
అంకుర్.
అంకుర్ సినిమా శ్యామ్ బెనగల్ గారిది ఫస్ట్ సినిమా. శ్యామ్ బెనగల్ గారు హైదరాబాద్ నుంచే. అప్పుడు ఇక్కడ చుట్టుపక్కల అల్వాల్లోనే షూటింగ్ చేశారు చాలా మాటికి, ఓల్డ్ అల్వాల్లో.
హ్మ్. హ్మ్.
హైదరాబాద్ నుంచి కొంతమంది ఆర్టిస్ట్ని తీసుకున్నారు.
ఓకే.
ఇక్కడ మన ముషీరాబాద్లో ఒక సైంటిఫిక్ ఎక్విప్మెంట్ నడిపించే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఆయన పేరు ఆగా సంథింగ్. ఆయనేమో మా ఫాదర్ స్టూడెంట్ అనుకుంటా.
ఓకే.
సో అప్పుడు సినిమా రిలీజ్ అయినప్పుడు హైదరాబాద్ వాడు ఎవరో చేశారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు, అందులో ఈయన కూడా ఉన్నాడు అని. సో అతను వారు మా ఫాదర్ని కలవడానికి వచ్చారు ఒకసారి. ప్లస్ నేను కూడా అరే యాక్టర్ వచ్చారు మన ఇంటికి, మన ఆయన ఆ సినిమా తర్వాత వేరే ఏం చేయలేదు ఆయన, అది వేరే విషయం. కానీ వచ్చారు, ఆయన వచ్చారు ఫాదర్ని కలవడానికి.
బట్ ఆహ్, మా యాక్టర్ వచ్చారని ఒక చిన్న క్యూరియాసిటీ.
క్యూరియాసిటీ ఉంటుందా, ఫాదర్ని కలవడానికి వచ్చారు. అప్పుడు కలిస్తే ఫాదర్ ఇంట్రడ్యూస్ చేయించారు, ఫలానా ఫలానా అంటే మా ఫాదర్ అడిగారు ఆయనకి, ఎట్లా చేశారు మీ పాత్ర అంటే. అప్పుడు మా దగ్గర అన్ని మోడ్ ఆఫ్ కమ్యూనికేషన్ లాంగ్వేజ్ అంటే హిందీ ఉర్దూ కదా, లోకల్ హైదరాబాదే.
హ్మ్.
అరే कैसा करे आगा तुम, तो अच्छा काम करे उसमें, कैसा प्रैक्टिस करते थे आप. సో ఆయన కూడా मैं मिरर के आईने के सामने प्रैक्टिस करता था साहब, जो भी एक्सप्रेशन इमोशन था, నేను అద్దం ముందు నేను ప్రాక్టీస్ చేసేవాడిని ప్రతి ఒక్కటి.
హ్మ్. సో, మీకది కనెక్ట్ అయ్యుంటుంది.
నాకు కనెక్ట్ అయింది, అరే నేను కూడా అట్లనే చేస్తాను కదా మరి నాకెందుకు రాలేదు ఆపర్చునిటీ. సో అప్పుడు నా యాక్టింగ్ పిచ్చి గురించి రిలేటివ్స్ అందరికి తెలుసు. అప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అల్వాల్లోనే, శ్యామ్ బెనగల్ ఇంటి ఇల్లు పక్కనే, దగ్గరలో పక్కన ఆల్మోస్ట్.
దగ్గరలో. ఓకే.
సో అప్పుడు అందరికి తెలుసు. సో అప్పుడు అందరూ they used to pull my leg, ఓహో ఇప్పుడు శ్యామ్ బెనగల్ కదా హైదరాబాద్ వాడు, నీకు కూడా ఆపర్చునిటీ ఇస్తాడని.
హ్మ్.
అంటే అందరికీ ఏదో ఒకటి పెట్టేయాలి కదా,
కొంచెం స్టార్ట్ అవ్వాలి. ఇచింగ్ స్టార్ట్ అవ్వాలి.
అంటే అది ఇరిటేషన్ కూడా వచ్చేది నాకు. అంటే మనకి ఏం రాదు, ఎందుకు వీళ్ళు ఇట్లా ఎక్కిరిస్తున్నారు నాకని. అఫ్ కోర్స్ ఆపర్చునిటీ రాదు, ఆయన బాంబే వెళ్ళిపోయాడు, హైదరాబాద్ నుంచి ఎవరిని పిలిపించేవాళ్ళు కాదు. అప్పుడు ఇండస్ట్రీ కూడా మీకు తెలుసు, మన చెన్నై మద్రాసులో ఉండేది.
హ్మ్. చెన్నై. హ్మ్. చెన్నై.
సో ఇక్కడ ఏమీ లేకుండే. అప్పుడప్పుడు అక్కడిక్కడ షూటింగ్ అయితే అబ్బా షూటింగ్ జరుగుతుంది షూటింగ్ జరుగుతుంది. ట్యాంక్ బండ్లో అప్పుడు ఒక్కోసారి ఏదో షూటింగ్ జరిగితే మొత్తం ట్రాఫిక్ జామ్.
హ్మ్.
ఏదో చిన్న షాట్ కోసం. అప్పుడప్పుడు అక్కడ నుంచి వస్తున్నప్పుడు పబ్లిక్ గార్డెన్లో ఏదో ఒక పాట షూట్ చేస్తున్నప్పుడు, ఒక చిన్న బిట్ షూట్ చేస్తున్నప్పుడు జనాలు మొత్తం చుట్టూ.
షూట్ జరుగుతుంటే ఫుల్
ఇప్పుడు ఎవరు ఎవరు పట్టించుకోవట్లేదు షూటింగ్ అంటే. అప్పుడు అలా ఉండేది షూటింగ్ అంటే. సో జస్ట్ అట్లా మనసులో అనుకునేవాడిని, ఉమ్, ఎట్లా చేస్తారు, మనకు కూడా ఎప్పుడు వస్తుందో మనకు అవకాశం. స్టార్టింగ్ పాయింట్ అనేది ఏం తెలియదు మనకు.
బట్ ఒక థాట్ అయితే స్టార్ట్ అయింది అక్కడ.
థాట్ థాట్ అందరికి ఉంటుంది. ఫలానా వాడికి, నేను నాకు లేదండి. అందరూ ఇప్పుడు నేను వర్క్షాప్ చేసినప్పుడు ఒక వాయిస్ నోట్ పంపించమని చెప్తాను. మీరు ఎందుకు చేయాలనుకుంటున్నారు, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీరు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, మీరు యాక్టింగ్ వైపు ఎందుకు రావాలనుకుంటున్నారు అంటే, అందరూ ninety nine point nine nine percent ఏంటి, హండ్రెడ్ వన్ పర్సెంట్ వాళ్ళు నాకు చిన్నప్పటి నుంచి ప్యాషన్ అండి యాక్టింగ్ అంటే, చిన్నప్పటి నుంచి యాక్టర్ కావాలని ఉంటుంది. అంతవరకే థాట్. కాకపోతే దాన్ని ఎలా ముందుకు తీసుకోవాలనేది థాట్ వాళ్ళ మనసులో లేదు. కానీ నాకుండే. శోధించాలి మనం, some starting point has to be there. So స్కూల్లో కూడా ఏమైనా జరుగుతున్నప్పుడు అరే నేను చేయాలి స్టేజ్ మీద. అప్పుడు సీనియర్స్ ఎవరో చేసేవాళ్ళు కదా, అరే నేను చేయాలి నేను చేయాలి, కానీ అవకాశం దొరకపోయేది.
అవును. సో కల్చరల్ యాక్టివేషన్ ఉన్నప్పుడు.
ఏం లేకుండే. అంటే అప్పుడు అందరు సీనియర్స్, తెలిసిన వాళ్ళు, స్టూడెంట్స్, పెద్ద పెద్ద వాళ్ళందరూ కాంటాక్ట్లో ఉంటారు కదా, సీనియర్ టీచర్స్ వాళ్ళకి వాళ్ళకి అవకాశం వచ్చేది.
అవును.
ఇప్పుడు ఎవరో స్కూల్లో ఒక అతను యాన్యువల్ డేకి ఏదో ప్లే సెట్ చేశాడు, మా క్లాస్మేటే. అతను అందరినీ తీసుకొని నాటకం ఫిక్స్ చేశాడు. ఆయన దగ్గర వెళ్ళి బతిమిలాడి బతిమిలాడి, అరే थोड़ा రోల్ करने दे రే, थोड़ा రోల్, छोटा రోల్ करने दे రే కదా, ठीक है ఏదో ఒకటి చేస్తానని ఏదో రెండు క్యారెక్టర్లు యాడ్ చేశాడు. तुम लोग क्लास में बाद में आना, लास्ट में क्लास में आके बोलना हम आ गए हम आ गए हम आ गए. ఆ, అంతే చేశాను. ఓ దానికే ఎంత రెచ్చిపోయాను నేను. స్టేజ్ మీద వచ్చేసాను, ఏదో ఒకటి చేశాను, నాటకం చేశానని. వాళ్ళు ఇప్పుడు లైఫ్లో వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్లో సెట్ అయిపోయారు. వాళ్ళ ఇంట్రెస్ట్ స్కూల్ వరకే, కాలేజ్ వరకే ఉండే. కానీ నాకు ఆ సీడ్ అక్కడి నుంచే స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయిపోయింది.
కాకపోతే రెస్ట్లెస్నెస్ అనేది లేకుండే. లేదు చేస్తే జీవితంలో ఇదే చేయాలి, ఇంకోటి ఏం చేయకూడదు, ఈ ఉద్యోగం మానేయాలి, అది చేయకూడదు, ఇది చేయకూడదు. కానీ అది చేయాలి మనం. ఆ క్రియేటివ్ ఇన్స్టింక్ట్ ఉండే.